సో ఇలా నెగిటివ్ ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ ఎలా జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఏం చేస్తే బెస్ట్ అంటారు ఇప్పుడు ప్రజెంట్?
మార్కెట్ని చూసుకుంటూ ఉండండి. సో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు లైక్ ఈ న్యూస్ వచ్చింది లేదంటే ఇప్పటి నుంచి బాగా పాజిటివ్లోకి వెళ్ళిపోతుంది అన్నట్టు హెవీ ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా కొంచెం బ్యాలెన్స్డ్గా అబ్జర్వ్ చేస్తూ ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్. అది ఇంట్రాడే రిలేటెడ్ చేసేవాళ్ళు. సో లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు like one month monthly related లేదంటే ఇయర్లీ రిలేటెడ్ లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు అయితే కనుక మీరు అబ్జర్వ్ చేయండి, పొజిషన్స్ని బట్టి కొంచెం కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తూ కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఇంకా పాజిటివ్ న్యూస్ పాజిటివ్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి మార్కెట్ అనేది. సో యూఎస్ రిలేటెడ్ టారిఫ్స్ అయితే కనుక ఇంకా వాళ్ళు అంతకు మించి మనకి వేయరు, టారిఫ్స్ వేయడానికి ఇంకా స్కోప్ లేదు. అండ్ డొనాల్డ్ ట్రంప్ మీద ఫుల్ నెగిటివిటీ అనేది ఇన్సైడ్ the country, యూఎస్లో ఇన్సైడ్ కంట్రీ చాలా నెగిటివిటీ అనేది ఎక్కువ రన్ అవుతూ ఉంది. సో ఈ సిచ్యువేషన్లో మనం చూసుకుంటే కనుక ఇండియా మార్కెట్స్కి ఇది బాగా పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Next India relationship with Russia కానీ చైనా కానీ ఇంకా రిమైనింగ్ అదర్ కంట్రీస్ తోటి చాలా పాజిటివ్ ఫారిన్ పాలసీ అనేది ఉండడం మూలంగా, పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఉండడం మూలంగా మన మార్కెట్స్కి టోటల్గా పాజిటివ్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే హైగా ఉన్నాయి. సో కొంచెం చూసుకుంటూ పొజిషన్ వైజ్ మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే కనుక వెల్త్ క్రియేషన్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది.
ఓకే, ఈ వీక్ ఈ వారం కూడా ఇన్వెస్టర్స్ ఎవరైనా సరే ఏ స్టాక్స్ వైపు చూడడం బెస్ట్ అంటారు?
ఏ స్టాక్స్ అంటే కనుక మనం చూడొచ్చు, ఎంఅండ్ఎం అనేది ఫుల్ పాజిటివ్లో స్వింగ్ అవుతూ ఉంది ట్రేడింగ్ అనేది. అండ్ ఈషర్ మోటార్స్ కానీ ఎస్బీఐ లైఫ్ ఇవన్నీ కూడా పాజిటివ్లో ఉన్నాయి. ఎందుకంటే మొన్న life insurance and health insurance మీద జిఎస్టీ అనేది ఆల్మోస్ట్ జీరో చేసేసారు. అంతకుముందు ఈవెన్ ఎయిటీన్ పర్సెంటేజ్ దాకా life insurance and health insurance మీద ప్రీమియం అనేది దాని మీద జిఎస్టీ అనేది ఉండేది ప్రీమియం మీద. బట్ ఇప్పుడు దాన్ని జీరో చేయడం మూలంగా ఈ కంపెనీస్ అన్ని పాజిటివ్కి వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ఈ సెక్టార్స్ అనేవి కన్సిడర్ చేయొచ్చు, life insurance and general insurance ఈ సెక్టార్స్. అండ్ రెండోది వచ్చేటప్పటికి కన్జంప్షన్ రిలేటెడ్ ఏ ఏ స్టాక్స్ అయితే ఉన్నాయో, సో ఏదైనా నెస్లే కానీ లేదంటే హిందుస్థాన్ యూనిలీవర్ కానీ ఇవన్నీ ఈవెన్ కొంచెం నెగిటివ్లో ప్రజెంట్ ట్రేడ్ అవుతున్నా కానీ మీరు అవి కన్సిడర్ చేసి ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే కనుక ఓవరాల్ పాజిటివ్గా అంటే ఇండియన్ కన్జంప్షన్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంది ట్యాక్సెస్ తగ్గడం మూలంగా. సో దాని మూలంగా మనకి ఎక్కువ ప్రాఫిట్స్ లిస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఒక క్వార్టర్ టూ క్వార్టర్స్ దాకా ఈ రిలేటెడ్ ఇంపాక్ట్ అయితే బాగా ఉంటుంది. And even long term one year two years చూసుకున్నా కానీ ఈ రిలేటెడ్ ఈ కన్జంప్షన్ డ్రివెన్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద పాజిటివ్గా ఉంటుంది. ఈవెన్ మనం ట్రాక్టర్స్ రిలేటెడ్ చూడొచ్చు, ఈషర్ మోటార్స్ కానీ ఇవన్నీ. సో ఇవి కూడా ఆల్మోస్ట్ ఫార్మర్స్కి దాని అనుబంధ సంస్థలు కానీ ఉంటాయి కదా, వాటి రిలేటెడ్ కూడా మనం కన్సిడర్ చేసి ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పటి నుంచి రేట్లు తగ్గడం మూలంగా ఇది కన్జంప్షన్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఫుల్ పాజిటివ్లోకి వెళ్ళే స్కోప్ అయితే ఉంది ఈ రిలేటెడ్ స్టాక్స్.